తెలంగాణ రాష్ట్ర రైతన్నలకి నమస్కారం అండి. Welcome to BVG updates YouTube channel. Telangana రాష్ట్ర రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి rythu Bharosa డబ్బుల్ని మన రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేయనుంది. ఎకరానికి చొప్పున ₹6000. ఎన్ని ఎకరాలు కౌలు అనేది చేయడం జరుగుతుందో, అంటే పంట ఎన్ని ఎకరాలకు పండిస్తారో ఆ పంటతోటి మనకి ఎన్ని ఎకరాల వరకు ఉంటే అన్ని ఎకరాలకి ఈ డబ్బులని ఎకరానికి ₹6000 చొప్పున జమ చేయనున్నారు. మీరు ఇక్కడ తారీఖు చూసుకున్నట్లయితే 18వ తారీఖు 9వ నెల 2025. ఈరోజు వచ్చినటువంటి తాజా సమాచారం ప్రకారం మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి అనేక రకమైన రైతన్నల ఖాతాలలో ఎట్టకేలకు యాసంగి రైతు పంట పెట్టుబడుల సాయం కింద ఇచ్చేటువంటి ₹6000 నిధులను మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేయడానికి గ్రీన్ సిగ్నల్ ఇవ్వడం అయితే జరిగింది. ఇక ఎవరెవరి ఖాతాలలో, ఎటువంటి జిల్లాలలో, మొదటిగా ఎటువంటి రైతన్నల ఖాతాలలో ఈ rythu Bharosa డబ్బుల కింద ఎకరం చొప్పున ₹6000 నుండి ఎన్ని ఎకరాల వరకు ఈ డబ్బులను అయితే విడుదల చేయబోతుంది అనేది చూద్దాము. ఇటు పిఎం కిసాన్ నిధి కూడా మనకి ఏడాదికి ₹6000 నిధులు అనేది పంపిణీ చేయనుంది. అంటే 3 విడతల్లో వచ్చేసి ₹2000 ₹2000 అయితే జమ చేయనుంది. ఇక 21వ విడత కింద పిఎం కిసాన్ నిధికి సంబంధించిన ₹2000 నిధులు అనేది మీ ఖాతాలలో జమ కావాలంటే ఏం చేయాలి, ఎప్పటి నుంచి పిఎం కిసాన్ నిధి పథకం కింద మరో ₹2000 పంపిణీ చేయబోతున్నారో మనం ఈ వీడియోలోనైతే తెలుసుకుందాము. అంతేకాకుండా మన రాష్ట్ర రైతన్నలు ఎవరైతే తెలంగాణలో చాలామంది యూరియా తిప్పలైతే పడడం అయితే జరుగుతుంది. ఈ యూరియానైతే మళ్ళీనైతే మన రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ అప్డేట్స్ అనేది జీవో విడుదల చేయడం అయితే జరిగింది. ఇక అనేక రకమైన రైతులకి అండగా మెరిచేందుకు ఇటు పెట్టుబడుల సాయం కింద ₹6000, ఇటు కేంద్ర ప్రభుత్వం నుంచి పిఎం కిసాన్ నిధి డబ్బులు, అదేవిధంగా ఎవరికైతే పంట రుణమాఫీ, అదేవిధంగా పంట నష్టం కింద ఎవరైతే పంట నష్టం జరిగిందో ఈ అకాల వానల కారణంగా వారికి ₹10,000 కూడా అందించనుంది మనకైతే పంట నష్ట పరిహారం కింద. ఇక ఈ మొత్తం వివరాలు వీడియోలో తెలుసుకుందాము. దానికంటే ముందు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లాస్ట్ వరకు వీడియోని చూడండి. మన ఛానల్ని మొదటిసారిగా ఎవరైనా చూస్తుంటే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా మీరు ఈ వీడియోని అయితే లైక్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను. ఇప్పటి వరకు వీడియో చూస్తూ కూడా వీడియోని లైక్ చేయని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేయండి. మన ఛానల్ని తప్పకుండా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీలైనంత మందికి ఈ వీడియోని అయితే షేర్ చేయాలని అయితే మిమ్మల్ని అయితే కోరుతున్నాను, అడుగుతున్నాను. ఇక మనం ఏమాత్రం లేట్ చేయకుండా అప్డేట్లకు అయితే వచ్చేద్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నల ఖాతాలలో యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద ఎకరానికి ₹6000 చొప్పున అటు పిఎం కిసాన్ నిధి పథకం కింద 21వ విడత డబ్బులనైతే మన రాష్ట్ర ప్రభుత్వం ఈ అక్టోబర్ నెల మొదటి వారంలోనైతే విడుదల చేయనున్నట్లు మన నరేంద్ర మోడీ గారు తెలపడం అయితే జరిగింది. ఇక ఇటు పిఎం కిసాన్ నిధి 2000 రూపాయలు, ఇటు మన రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎకరానికి 6000 రూపాయల చొప్పున నిధులు అనేది మొత్తం 6 ఇటు 2 8000 రూపాయల నిధులు అనేది ప్రతి రైతన్నల ఖాతాలలోనైతే పంపిణీ చేయబోతున్నారంట. ఇక ఈ డబ్బులు వచ్చేసి ఈ సెప్టెంబర్ నెల చివరి ఆఖరు నుంచి అక్టోబర్ నెల మొదటి వారంలో యాసంగి పంట పెట్టుబడుల సాయం కింద 6000 రూపాయల డబ్బులు, అదేవిధంగా ఏదైతే మొన్న వానాకాల సీజన్ సంబంధించిన rythubarosa డబ్బులు 6000 రూపాయల చొప్పున ఎకరం చొప్పున ఎవరికైతే జమ కాలేదో వారికి పెండింగ్ rythubarosa నిధులను అయితే పంపిణీ చేస్తూ ఉత్తర్వులు జారీ చేయడం అయితే జరిగింది. ఇక ఈరోజు ఆ పెండింగ్ rythubarosa నిధులు పంపిణీ చేయాలని మన రాష్ట్ర ప్రభుత్వం దాదాపు 200 కోట్ల రూపాయల నిధులు అనేది పెండింగ్ rythubarosa నిధులను మనకైతే పంపిణీ చేయాలని డబ్బులను అయితే విడుదల చేయడం అయితే జరిగింది. సో ఇక జరగబోతున్నటువంటి ఇటు యాసంగి పెట్టుబడుల సాయం, ఇటు పిఎం కిసాన్ నిధికి సంబంధించిన 2000 రూపాయలు మీ ఖాతాలలో జమ చేసినప్పుడు జమ కావాలంటే ఖచ్చితంగా మీరు eKYC, KYC updates, NPCI link updates అనేది మీరు అప్ టు డేట్ చేయించుకొని రెడీగా ఉండాలని రాష్ట్ర ప్రభుత్వం హెచ్చరించింది. ఇక ఈ రోజున్న లేటెస్ట్ అప్డేట్స్ అయితే ఇవి. Thank you guys, జై హింద్.